SLBC TBM బేరింగ్ ఎక్కడ? ఏమైనా జేబులు వేసుకొని పోవచ్చు మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏమన్నా పోయేటప్పుడు జేబులు వేసుకొని పోవచ్చు ఇంటికి. SLBC TBM బేరింగ్ ఎక్కడ అంటే మరి అది ప్రభుత్వాన్ని తెలవాలి. నిరుడు అమెరికా వెళ్ళిన మంత్రి కోమటిరెడ్డి అక్టోబర్లో పనులు చేపడతామని ప్రగల్భాలు. చెన్నై షిప్ యార్డ్లో మూలుగుతున్న బేరింగ్. ఓహో, అక్కడ మర్చిపోయి వచ్చిందిలా అను బేరింగ్, జేబులు వేసుకపోయి ఇంటికాడ మా మర్చి వచ్చిందేమో అని నేను అనుకుంటాను. కస్టమ్స్ సుంకానికి డబ్బులు లేవంటున్న ఏజెన్సీ. తాజాగా మరిన్ని విభాగాలు కావాలని మెలిక. నేటికి ప్రారంభంగాని అవుట్లెట్ టన్నెల్ పనులు. ఇప్పటికీ ఇంకా 6-7 మృతదేహాలు తీయలేదు. ఇక ఆఖరికి చేతులు ఎత్తేసి అక్కడనే జల సమాధి చేసి పడేసాను. 8 మంది గల్లంతై అక్కడ SLBCలో మరణిస్తే ఆ మృతదేహాలను కూడా ఇంతవరకు వెలికితీయకుండా ఆ మృతదేహాలను అదే ప్రాజెక్టుకు అంకితం చేసి వాళ్ళ కుటుంబాలకు కనీసం వారి ముఖాలు చూపించలేని మృతదేహాలు కూడా అందించలేని దౌర్భాగ్యమైన ప్రభుత్వం, ఒక దరిద్రమైన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక మనుషుల ప్రాణాలకే దిక్కు లేదు, గల్లంతైన వారి ప్రాణాలకే దిక్కు లేదు. ఈ బేరింగ్ను పట్టించుకునేదేవాడిగా? ఈ బేరింగు చెన్నైలో ఉంటేది, తెలంగాణలో ఉంటేది, ఇక అమెరికాలో ఉంటేది. కాబట్టి కోమటిరెడ్డి గారట SLBCకి సంబంధించిన బేరింగుని అక్టోబర్లోనే దాన్ని ఫిట్ చేసి అద్భుతంగా నీటి పంపింగ్ చేద్దాం అనుకున్నారట. కానీ బేరింగ్నేమో అక్కడ చెన్నైలో మర్చిపోయినట. కస్టమ్ డిపార్ట్మెంట్కి డబ్బులు చెల్లించడానికి ఏజెన్సీ దగ్గర డబ్బులు లేవట. అట్లున్నది.